Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much.
అలాగే క్యూ లైఫ్లో ముందున్న సాఫ్ట్ వెబ్సైట్లో నుంచి నాకు టీం ఉండేది, ఇప్పుడు ఆ టీం కనిపించట్లేదు. ఏమీ కంగారొద్దు, దాని నుంచి ఇప్పుడు యాప్ కనెక్ట్ చేసాం. మీ టీం కనిపించకపోయినా అదంతా మీకు ఎందుకు వచ్చేలాగా నేను చేస్తాను. ఏ కంగారొద్దు, జాగ్రత్తగా మీ పని మీరు చేసుకెళ్ళిపోండి. మీది ఓపెన్ అయింది కదా, ఓపెన్ అయితే మీరు రెఫరల్ ఇచ్చుకోవచ్చు, మీరు అన్నీ చేసుకోవచ్చు, అన్నీ అయిపోతాయి. ఇదంతా నేను సెటరేట్ చేసుకుంటూ వెళ్తాను. చెప్పాను కదా, ఒక ఇల్లు మారినప్పుడు ఇవన్నీ కలిపి ఒక వ్యాన్లోనో ఒక ఆటోలోనో వేసుకెళ్ళిపోతాం. అక్కడ సర్దాం, మూటలు కట్టేసి మూడేసి పట్టుకెళ్తాం. అక్కడ తీసుకెళ్ళి ఆ కొత్త ఇంట్లో లేదా మనం మారిన మరొక అద్దెంట్లోకి ఇవన్నీ తీసుకెళ్ళి ఇంటి మధ్యలో పడేస్తాం. ఏది ఎక్కడుందో ఏం తెలీదు. ఆ తర్వాత మెల్లిగా మన అమ్మో లేదంటే భార్యో పిల్లలో సహాయం చేస్తే మనము దాన్ని కొంత అలా సహాయం చేస్తాం, ఇది ఇక్కడ ఇది ఇక్కడ ఇక్కడ పెట్టాలని. ఆ తర్వాత మళ్ళీ ఆ ఇల్లు మొత్తం సర్దడానికి ఆ ఇల్లాలకి నెల రోజులు పడుతుంది. అవి ఎక్కడున్నాయో మనకు అర్థం కావడానికి కూడా నెల రోజులు పడుతుంది. అలాగే ఈ ఈ మన తాలూకా ఈ సాఫ్ట్వేర్లు కూడా అంతే జరుగుతుంది. కాబట్టి కొద్ది టైం పడుతుంది. ఆ టైంను అలా సెట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే నెల అని నేను టైం నిన్న ఇక్కడ నెల పెట్టి తీసుకోకండి, ఇది వ్యాంగ్ అయిపోతుంది. ఇది కొత్త ప్రాజెక్ట్ వస్తున్నప్పుడల్లా, కొత్త ఆప్షన్ నేను ఇస్తున్నప్పుడల్లా ఇండ్లు కొత్తగా మారినట్టే అందరికీ ఉంటుంది, నాతో సహా. కాబట్టి దీన్ని కంగారు పడకుండా చేసుకోండి. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీ టీం మీతోటే ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు రిఫరల్ ఇచ్చినప్పుడు సాప్కో అని వస్తుంది, చూసారు కదా. అదేంటి క్యూ లైఫ్ కదా రావాలి, సాప్కో అని వస్తుంది అని డౌట్స్ ఉన్నాయి కొంతమందికి ఉన్నాయి, కొంతమంది నాకు మెసేజ్ పెట్టారు. ఇక్కడ విషయం ఏంటంటే మనం ఒక్కొక్క ప్రోడక్ట్కి ఒక్కొక్క సాఫ్ట్వేర్ కొంటుంటాం, మనం ఒక్కొక్క ఆప్షన్లో డెవలప్మెంట్ చేస్తుంటాం. అలాగే డెవలపర్స్ కూడా ఒకరే చేయరు. అలాంటి పరిస్థితుల్లో కొన్ని మనం కొనుక్కుని ఉంటాయి, కొన్ని మనం తయారు చేసి ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మీరు స్విగ్గీ తీసుకోండి, దాని కంపెనీ వేరు. ఇక్కడ మీకు కనిపించే స్విగ్గీ, లోపలికి వెళ్ళి చూడండి.
అది మీకు వస్తుంది వేరే కంపెనీ పేరు వస్తుంటుంది. అంటే ఆ కంపెనీలో ఇది ఒక ప్రోడక్ట్ అవుతుంది, లేదా ఈ ప్రోడక్ట్కి ఆ కంపెనీ సోర్సెస్ అని ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా షాప్కో అనేది ఇంతకుముందు వేరే వాళ్ళు నడుపుతున్నది నేను కొనుక్కున్నాను. ఎందుకు? దానికి ఒక యాప్ ఉంది, దానికి ఒక ఆల్రెడీ రెడీగా నేను అనుకున్నట్టు ఉన్నది. మరి అలాంటప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు పెట్టుకొని సాఫ్ట్వేర్లు మళ్ళీ తయారు చేసుకొని టైం డిలే చేయడం కంటే ఉన్నది వాడుకోవడం కరెక్ట్, అంతే కదా. ఉన్నది వాడుకోవడం కరెక్ట్ మనం. అలా నేను అది తీసుకున్నాను. నేను ఇంతకుముందు మీకు చెప్పాను, ఈ క్యూ లైఫ్ని కూడా నేను వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్నాను, అందుకే క్యూసీ క్యూ కేయూసీ అని పెట్టాను నేను. అంటే అలా ఒక్కొక్కటి మనం బయట నుండి తీసుకుంటే, ఇప్పుడు మీ ఒంటి మీద ఉన్న షర్ట్ కూడా బటన్స్ ఒకటి కాదు, ఈ అందులో ఉన్న షర్టు ఒక కంపెనీది కాదు, స్ట్రెచ్చింగ్ చేసింది ఒకరు కాదు, కాలర్ మీద వేసిన బ్రాండ్ ఒకటి కాదు, మీరు కొన్న కొట్టు ఒకటి కాదు, ఇలా వేరే వేరు ఉంటేనే మీ ఒంటి మీద షర్ట్ వస్తుంది. అలాగే ఒక ప్రోడక్ట్ కూడా అంతే, ఏ ప్రోడక్ట్ అయినా మీరు తినే బిర్యానీ కూడా ఒక దగ్గర రైతే మీకు అన్నీ ఇవ్వడు, ఆ రైతుకి కూడా విత్తనం ఎక్కడో తెస్తాడు. కాబట్టి దీన్ని ఓవర్గా మనం చూసేయాల్సిన అవసరం లేదు. పని అవుతుందా లేదా, మనకు ఉపయోగపడిందా లేదా, అది కరెక్ట్గా ఉన్నా లేదా, that's all. తర్వాత ఇందులోనే నా టీ నేను ఆల్రెడీ అందులోనూ కొంతమంది వాళ్ళు వేరే బిజినెస్ చేసేవారు, దాంట్లోనూ కూడా కొంతమంది ఉన్నారు, ఓ వెయ్యి మంది ఐదు వందల మంది కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇందులోనూ మన క్యూ క్యూ లైఫ్లో ఉన్నారు. అందులో కొంతమంది రెండు కంపెనీల్లో ప్యారల్గా ఉండేవారు. అన్ఎక్స్పెక్టెడ్గా రెండు ఒకటి చేసాం మనం, నేను కొనుక్కున్నాను. అప్పుడు ఏమైందంటే అక్కడ ఫోన్ నెంబర్ అదే, ఇక్కడ ఫోన్ నెంబర్ ఇదే, అప్పుడు ఓపెన్ కావట్లేదు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు మన అలాంటి ప్రాబ్లమ్స్ కాదు, ఇప్పుడు నాకు పంపిస్తున్నారు కదా రకరకాల, నాకు పంపించకండి. నాకు పంపిస్తే నేను మళ్ళీ ఆ సాఫ్ట్వేర్ టీం పంపించాలి, అక్కడ ఒకరు తీసుకొని మళ్ళీ అక్కడ ఉన్నటువంటి దీన్ని కోడింగ్ రాస్తున్న వాళ్ళు పంపించాలి. ఇంత టైం కంటే మీరు అందులోనే ఒక కస్టమర్ కేర్ ఉంది, దాంట్లో పెట్టేయండి. నాకు ఇవ్వద్దు, నాకు ఇస్తే మీకు లేట్ అయిపోద్ది, ఇది పరిస్థితి అండి అని చెప్పేసి వివరంగా టైప్ చేసి పెట్టండి, లేదా వాయిస్ ఇవ్వండి, ఫోన్ చేయొద్దు. అప్పుడు వాళ్ళు చేస్తారు, మీకు అయిపోద్ది ఆ పని. అది ఇబ్బంది అయితే నాకు కాల్ చేస్తారు, నేను మాట్లాడతాను, క్లోజ్ చేస్తాను. మెల్లిగా చేసుకోండి ఇవన్నీ. నెక్స్ట్ దీని తర్వాత ఈ ఈ ఇప్పుడు మీరు మెసేజ్లు పెట్టి ఇదంతా చేస్తున్నారు కదా, అది వాళ్ళకి పంపించేస్తే వాళ్ళే చూస్తారు, మరి నాకు పంపించకండి అది. రెండోది, కిబోలో ఉన్న సమస్యలు కూడా అక్కడికే చెప్తున్నారు. అలా చెప్తే అది చూడరు, ఆ సమస్య వాళ్ళకి తెలీదు, వాళ్ళు చేయలేరు. మనం పని అవ్వాల్సింది లేట్ అవుద్ది అంతే. అప్పుడు దాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే డిలీట్ చేసి తీసేస్తారు. నేను చెప్పాను ఓవర్కమ్ చేసేయండి, దాన్ని పక్కన పెట్టండి, ఎందుకంటే వాళ్ళు తెలీదు.
నాకు ఒక సమస్యని క్లియర్ చేసి ఇది ఎక్కడుంది అక్కడికి వెళ్ళాలి, అక్కడ వదిలేసి వేరే దగ్గరికి వెళ్తే అక్కడ అవ్వదు. కాబట్టి కిబోలో ఉన్న సమస్యలు ఒక్కడు కూడా పెట్టకండి. అలా పెడితే మీ సమస్యలు నెక్స్ట్ ఇచ్చినప్పుడు రాకుండా దాన్ని బ్లాక్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సమస్య అది కాదు, నేను దాన్ని చూస్తాను. ఓకే, అలాగే ఇప్పుడు మన షార్ట్ మన యాప్లో ప్రొడక్ట్స్ అని, మెడిసిన్ అని, ఆయుర్వేదిక్ లేకపోతే వెహికల్స్ అని వస్తున్నాయి. ఇవన్నీ మీరు అక్కడ చూసినవి ఫైనల్ కావు. నేను ఈ శుక్రవారం తర్వాత మీకు ఇచ్చిన ఏ ఫైనల్ అవి నేను అందులో పెడుతున్నప్పుడు మీరు అందరూ చూస్తున్నప్పుడు ఎక్కువ మంది చూసినప్పుడు ఇది ఎలా ప్రవర్తిస్తుంది, మనలాగే దానికి మనసు ఉండకపోవచ్చు కానీ వర్క్ లోడ్ ఉంటుంది కదా, అవన్నీ నేను చూసుకొని సెట్ చేసుకుంటున్నాను. మీరు అనవసరంగా చూసి కంగారు పడిపోయి ఇదే ఎలాగుంది అలాగుందని మీరు ఏది అనుకోకండి. ఆ మీరు ఇంప్రెషన్ ఏది ఉందో దాన్ని అలాగే ఉంచండి, దాన్ని దాన్ని డీవియేషన్లో తీసుకెళ్ళొద్దు. ఇప్పుడు బలు పెట్టాను ఉదాహరణకి ఇరవై ఐదు వేలు, దాని ప్రైస్ ఇరవై ఐదు వేలు ఒక రూపాయలు ఉంది. అరే ఇరవై ఐదు వేలకి ఐదు వందల కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు, వంద కిలోమీటర్లు వచ్చే బళ్ళు వస్తాయా? రావు. కానీ నేను అందులో పెడుతున్నాను, ఇంకా దానికి వర్క్ ఉంది. దాని లోపల మీకు ఎన్ని రంగులు బళ్ళు ఉన్నాయి అంటే ఎన్ని కలర్స్ ఉన్నాయి అందులో, అవి కూడా మీకు కావాలి కదా. దాన్ని టచ్ చేస్తే లోపలికి వెళ్ళి ఇప్పుడు చేస్తున్నాను మళ్ళా. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అది ఎంత టైం ఛార్జింగ్ పెట్టాల్సి ఉంటుంది, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, దాని రేట్ ఎంత, బుకింగ్ అనేది ఇరవై ఐదు వేలు. ఓకే, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు శుక్రవారం లోపు నేను మీకు ఇవ్వాలి అవన్నీ. అంటే శుక్రవారం సాయంత్రం వరకు ఇదే పని మనకి, శనివారం నుంచి హ్యాపీగా వెళ్ళిపోద్ది. కాబట్టి ఇవన్నీ నేను పెడుతున్నాను, మీరు కంగారు పడిపోయి అది ఇలాగా ఇది ఇలాగా అని ఎటువంటి ఇది మాట్లాడుకోవద్దు. చూడండి, తెలుసుకోండి, అది ఎలా వాడాలో నేను చెప్తుంటాను, అవన్నీ చూడండి. కారణం, ఓ కొత్త కంపెనీ అనుకోండి, ఆడేం చేస్తాడంటే ఓ పది మంది ఇరవై మంది వస్తుంటారు, ఓ ఆడు ఇంకోళ్ళు కావాలకో రెఫరల్ ఇస్తారు, ఏది చేస్తారు, వంద రెండు వందల మంది వస్తుంటారు. వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ ఏమైనా చూస్తుంటారు, ఏమైనా రెక్టిఫై చేస్తుంటారు. ఇదంతా జరగడానికి రెండు మూడు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అయ్యేసరికి అవన్నీ అయిపోయిన తర్వాత క్రౌడ్ పెరుగుతున్నదంటే ఆ క్రౌడ్ పెరిగిన వాళ్ళకి ఈ విషయాలు ఏం తెలియవు, వాళ్ళకి ఇదే ఫ్రెష్ అనుకుంటారు. కానీ మనకు ఆల్రెడీ చాలా పెద్ద కుటుంబం, పెద్ద క్రౌడ్ ఉన్నది మనకి. ఇప్పుడు దానికి మించి ఇప్పుడు మనం తీసుకొస్తున్నాం, వెళ్ళడానికి ట్రై చేసినా మరి ఇంత కుటుంబం ఉన్నప్పుడు నాకు అలాగా స్కోప్ లేదు, నేను మీకు ఇచ్చేసే చూస్తూ ఉండాలి. అందుకోసం నేను పంపిస్తున్నవన్నీ జాగ్రత్తగా చూడండి.
ఎలాగ ఏంటనేది వన్ బై వన్ తెలుసుకోండి. అలా చూడడం వల్ల అహో ఈ బండి, ఈ కలరు, ఈ మోడలు, ఇగో దీనికి ఒక్కోటి పెడుతుంటాను కదా, ఇంత వోల్టేజు, ఇన్ని కిలోమీటర్లు వస్తుంది, దీని రేట్ ఇంత, ఇవన్నీ మీకు అర్థమవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక ప్రతి సెల్ విన్నర్కి ముప్పై మూడు వేల రూపాయలు కాయిన్ యూజ్ చేసుకునే అవకాశం ఇస్తానని చెప్పాను. మరి అవన్నీ ఒక్కొక్క దాన్ని చేసుకొస్తాను. ఆ ముప్పై మూడు వేలు కాయిన్స్ ఏ బండి తీసుకుంటాను, బండి రేటుని బట్టి దీన్ని బట్టి ఉంటుంది కాబట్టి ఏ బండి తీసుకుంటున్నాను దాన్ని, ఇవన్నీ నేను ఆల్రెడీ బలు బుక్ చేశాను. అవి ఇప్పుడు అక్కడ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి లోడ్ అయ్యి ఇప్పుడు వస్తాయి అన్నమాట. అయితే అది లిమిటెడ్ బల్లే ఇవ్వగలం మనం. ఇంకా మనకున్న క్రౌడ్ అంతా యాభై లక్షల మందో కోటి మందో ఉన్నారు, కోటి బళ్ళు రిలీజ్ చేసేద్దాం అంటే ఇది జరగదు, నేను ఇవ్వలేను, నేనే కాదు ఈ భూమి మీద ఉన్నాడు ఎవ్వడు ఇవ్వలేడు, అన్ని బళ్ళు ఎవరు ఇవ్వలేరు. మనం ఇచ్చిన మైలేజ్కి విపరీతమైన డిమాండ్ ఉంది. ఇప్పుడు మీరు నమ్ముతారా, ఆ చైనాలో కంపెనీ కూడా ఆ ఫార్ములా నాకు ఇవ్వండి, ఐదు వందల కిలోమీటర్లు అంటే మాకు మతిపోతుంది అనేసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ ఆ ఒక్క రీజన్ కోసమే ఇందులో ఒక మోడల్ బండి నాకు ఇచ్చారు, అలా ఎవరా బండి అంటే అక్కడే కావచ్చు. అంటే మీకు ఎలా మీరు ఇంకో డౌట్ ఉండొచ్చు, అదే చైనా వాళ్ళకి ఈ నమ్మడం ఏంటి అని. అలాగే క్యూ లైఫ్లో ముందున్న సాఫ్ట్ వెబ్సైట్లో నుంచి నాకు ఒక టీం ఉండేది, ఇప్పుడు ఆ టీం కనిపించట్లేదు. ఏమీ కంగారొద్దు, దాని నుంచి ఇప్పుడు యాప్ కనెక్ట్ చేసాం. మీ టీం కనిపించకపోయినా అదంతా మీకు ఎందుకు వచ్చేలాగా నేను చేస్తాను. ఏ కంగారొద్దు, జాగ్రత్తగా మీ పని మీరు చేసుకెళ్ళిపోండి. మీది ఓపెన్ అయింది కదా, ఓపెన్ అయితే మీరు రెఫరల్ ఇచ్చుకోవచ్చు, మీరు అన్నీ చేసుకోవచ్చు, అన్నీ అయిపోతాయి. ఇదంతా నేను సెటరేట్ చేసుకుంటూ వెళ్తాను. చెప్పాను కదా, ఒక ఇల్లు మారినప్పుడు ఇవన్నీ కలిపి ఒక వ్యాన్లోనో ఒక ఆటోలోనో వేసుకెళ్ళిపోతాం. అక్కడ సర్దాం, మూటలు కట్టేసి మూడేసి పట్టుకెళ్తాం. అక్కడ తీసుకెళ్ళి ఆ కొత్త ఇంట్లో లేదా మనం మారిన మరొక అద్దెంట్లోకి ఇవన్నీ తీసుకెళ్ళి ఇంటి మధ్యలో పడేస్తాం. ఏది ఎక్కడుందో ఏం తెలీదు. ఆ తర్వాత మెల్లిగా మన అమ్మో లేదంటే భార్యో పిల్లలో సహాయం చేస్తే మనము దాన్ని కొంత అలా సాయం చేస్తాం, ఇది ఇక్కడ ఇది ఇక్కడ ఇక్కడ పెట్టాలని. ఆ తర్వాత మళ్ళీ ఆ ఇల్లు మొత్తం సర్దడానికి ఆ ఇల్లాలకి నెల రోజులు పడుతుంది. అవి ఎక్కడున్నాయో మనకు అర్థం కావడానికి కూడా నెల రోజులు పడుతుంది. అలాగే ఈ ఈ మన తాలూకా ఈ సాఫ్ట్వేర్లు కూడా అంతే జరుగుతుంది. కాబట్టి కొద్ది టైం పడుతుంది. ఆ టైంను అలా సెట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే నెల అని నేను టైం నిన్న ఇక్కడ నెల పెట్టి తీసుకోకండి, ఇది వ్యాంగ్ అయిపోతుంది.
ఇది కొత్త ప్రాజెక్ట్ వస్తున్నప్పుడల్లా, కొత్త ఆప్షన్ నేను ఇస్తున్నప్పుడల్లా ఇండ్లు కొత్తగా మారినట్టే అందరికీ ఉంటుంది, నాతో సహా. కాబట్టి దీన్ని కంగారు పడకుండా చేసుకోండి. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీ టీం మీతోటే ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు రిఫరల్ ఇచ్చినప్పుడు సాప్కో అని వస్తుంది, చూశారు కదా. అదేంటి క్యూ లైఫ్ కదా రావాలి, సాప్కో అని వస్తుంది అనే డౌట్స్ ఉన్నాయి కొంతమందికి ఉన్నాయి, కొంతమంది నాకు మెసేజ్ పెట్టారు. ఇక్కడ విషయం ఏంటంటే మనం ఒక్కొక్క ప్రోడక్ట్కి ఒక్కొక్క సాఫ్ట్వేర్ కొంటుంటాం, మనం ఒక్కొక్క ఆప్షన్లో డెవలప్మెంట్ చేస్తుంటాం. అలాగే డెవలపర్స్ కూడా ఒకరే చేయరు. అలాంటి పరిస్థితుల్లో కొన్ని మనం కొనుక్కుని ఉంటాయి, కొన్ని మనం తయారు చేసి ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మీరు స్విగ్గీ తీసుకోండి, దాని కంపెనీ వేరు. ఇక్కడ మీకు కనిపించే స్విగ్గీ లోపలికి వెళ్ళి చూడండి, అది మీకు వస్తుంది వేరే కంపెనీ పేరు వస్తుంటుంది. అంటే ఆ కంపెనీలో ఇది ఒక ప్రోడక్ట్ అవుతుంది, లేదా ఈ ప్రోడక్ట్కి ఆ కంపెనీ సోర్సెస్ అని ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా షాప్కో అనేది ఇంతకుముందు వేరే వాళ్ళు నడుపుతున్నది నేను కొనుక్కున్నాను. ఎందుకు? దానికి ఒక యాప్ ఉంది, దానికి ఒక ఆల్రెడీ రెడీగా నేను అనుకున్నట్టు ఉన్నది. మరి అలాంటప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు పెట్టుకొని సాఫ్ట్వేర్లు మళ్ళీ తయారు చేసుకొని టైం డిలే చేయడం కంటే ఉన్నది వాడుకోవడం కరెక్ట్, అంతే కదా. ఉన్నది వాడుకోవడం కరెక్ట్ మనం. అలా నేను అది తీసుకున్నాను. నేను ఇంతకుముందు మీకు చెప్పాను, ఈ క్యూ లైఫ్ని కూడా నేను వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్నాను, అందుకే క్యూసీ క్యూ కేయూసీ అని పెట్టాను నేను. అంటే అలా ఒక్కొక్కటి మనం బయట నుండి తీసుకుంటప్పుడు మీ ఒంటి మీద ఉన్న షర్ట్ కూడా బటన్స్ ఒకటి కాదు, ఈ అందులో ఉన్న షర్టు ఒక కంపెనీది కాదు, స్ట్రెచ్చింగ్ చేసింది ఒకటి కాదు, కాలర్ మీద వేసిన బ్రాండ్ ఒకటి కాదు, మీరు కొన్న కొట్టు ఒకటి కాదు. ఇలా వేరే వేరు ఉంటేనే మీ ఒంటి మీద షర్ట్ వస్తుంది. అలాగే ఒక ప్రోడక్ట్ కూడా అంతే. ఏ ప్రోడక్ట్ అయినా మీరు తినే బిర్యానీ కూడా ఒక రైతే మీకు అన్నీ ఇవ్వడు, ఆ రైతుకి కూడా విత్తనం ఎక్కడో తెస్తాడు. కాబట్టి దీన్ని ఓవర్గా మనం చూసేయాల్సిన అవసరం లేదు. పని అవుతుందా లేదా, మనకు ఉపయోగపడిందా లేదా, అది కరెక్ట్గా ఉన్నా లేదా, that's all. తర్వాత ఇందులోనే నా టీ నేను ఆల్రెడీ అందులోనూ కొంతమంది వాళ్ళు వేరే బిజినెస్ చేసేవారు, దాంట్లోనూ కూడా కొంతమంది ఉన్నారు, ఓ వెయ్యి మంది ఐదు వందల మంది కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇందులోనూ మన క్యూ క్యూ లైఫ్లో ఉన్నారు. అందులో కొంతమంది రెండు కంపెనీల్లో ప్యారల్గా ఉండేవారు. అన్ఎక్స్పెక్టెడ్గా రెండు ఒకటి చేసాం మనం, నేను కొనుక్కున్నాను. అప్పుడు ఏమైందంటే అక్కడ ఫోన్ నెంబర్ అదే, ఇక్కడ ఫోన్ నెంబర్ ఇదే, అప్పుడు ఓపెన్ కావట్లేదు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు మన అలాంటి ప్రాబ్లమ్స్ కాదు, ఇప్పుడు నాకు పంపిస్తున్నారు కదా రకరకాల, నాకు పంపించకండి. నాకు పంపిస్తే నేను మళ్ళీ ఆ సాఫ్ట్వేర్ టీం పంపించాలి, అక్కడ ఒకరు తీసుకొని మళ్ళీ అక్కడ ఉన్నటువంటి దీన్ని కోడింగ్ రాస్తున్న వాళ్ళు పంపించాలి. ఇంత టైం కంటే మీరు అందులోనే ఒక కస్టమర్ కేర్ ఉంది, దాంట్లో పెట్టేయండి.
నాకు ఇవ్వద్దు, నాకు ఇస్తే మీకు లేట్ అయిపోద్ది. ఇది పరిస్థితి అండి అని చెప్పేసి వివరంగా టైప్ చేసి పెట్టండి, లేదా వాయిస్ ఇవ్వండి, ఫోన్ చేయొద్దు. అప్పుడు వాళ్ళు చేస్తారు, మీకు అయిపోద్ది ఆ పని. అది ఇబ్బంది అయితే నాకు కాల్ చేస్తారు, నేను మాట్లాడతాను, క్లోజ్ చేస్తాను. మెల్లిగా చేసుకోండి ఇవన్నీ. నెక్స్ట్ దీని తర్వాత ఈ ఈ ఇప్పుడు మీరు మెసేజ్లు పెట్టి ఇదంతా చేస్తున్నారు కదా, అది వాళ్ళకి పంపించేస్తే వాళ్ళే చూస్తారు, మరి నాకు పంపించకండి అది. రెండోది, కిబోలో ఉన్న సమస్యలు కూడా అక్కడికే చెప్తున్నారు. అలా చెప్తే అది చూడరు, ఆ సమస్య వాళ్ళకి తెలీదు, వాళ్ళు చేయలేరు. మనం పని అవ్వాల్సింది లేట్ అవుద్ది అంతే. అప్పుడు దాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే డిలీట్ చేసి తీసేస్తారు. నేను చెప్పాను ఓవర్కమ్ చేసేయండి, దాన్ని పక్కన పెట్టండి, ఎందుకంటే వాళ్ళు తెలీదు. నాకు ఒక సమస్యని క్లియర్ చేసి ఇది ఎక్కడుంది అక్కడికి వెళ్ళాలి, అక్కడ వదిలేసి వేరే దగ్గరికి వెళ్తే అక్కడ అవ్వదు. కాబట్టి కిబోలో ఉన్న సమస్యలు ఒక్కడు కూడా పెట్టకండి. అలా పెడితే మీ సమస్యలు నెక్స్ట్ ఇచ్చినప్పుడు రాకుండా దాన్ని బ్లాక్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సమస్య అది కాదు, నేను దాన్ని చూస్తాను. ఓకే, అలాగే ఇప్పుడు మన సాఫ్ట్ మన యాప్లో ప్రొడక్ట్స్ అని, మెడిసిన్ అని, ఆయుర్వేదిక్ లేకపోతే వెహికల్స్ అని వస్తున్నాయి. ఇవన్నీ మీరు అక్కడ చూసినవి ఫైనల్ కావు. నేను ఈ శుక్రవారం తర్వాత మీకు ఇచ్చిన ఏ ఫైనల్ అవి నేను అందులో పెడుతున్నప్పుడు, మీరు అందరూ చూస్తున్నప్పుడు, ఎక్కువ మంది చూసినప్పుడు ఇది ఎలా ప్రవర్తిస్తుంది, మనలాగే దానికి మనసు ఉండకపోవచ్చు కానీ వర్క్ లోడ్ ఉంటుంది కదా, అవన్నీ నేను చూసుకొని సెట్ చేసుకుంటున్నాను. మీరు అనవసరంగా చూసి కంగారు పడిపోయి ఇదే ఎలాగుంది అలాగుందని మీరు ఏది అనుకోకండి. ఆ మీరు ఇంప్రెషన్ ఏది ఉందో దాన్ని అలాగే ఉంచండి, దాన్ని దాన్ని డీవియేషన్లో తీసుకెళ్ళొద్దు. ఇప్పుడు బలు పెట్టాను ఉదాహరణకి ఇరవై ఐదు వేలు, దాని ప్రైస్ ఇరవై ఐదు వేలు ఒక రూపాయి ఉంది. అరే ఇరవై ఐదు వేలకి ఐదు వందల కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు, వంద కిలోమీటర్లు వచ్చే బళ్ళు వస్తాయా? రావు. కానీ నేను అందులో పెడుతున్నాను, ఇంకా దానికి వర్క్ ఉంది. దాని లోపల మీకు ఎన్ని రంగులు బళ్ళు ఉన్నాయి అంటే ఎన్ని కలర్స్ ఉన్నాయి అందులో, అవి కూడా మీకు కావాలి కదా. దాన్ని టచ్ చేస్తే లోపలికి వెళ్ళి ఇప్పుడు చేస్తున్నాను మళ్ళా. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అది ఎంత టైం ఛార్జింగ్ పెట్టాల్సి ఉంటుంది, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, దాని రేట్ ఎంత, బుకింగ్ అనేది ఇరవై ఐదు వేలు. ఓకే, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు శుక్రవారం లోపు నేను మీకు ఇవ్వాలి అవన్నీ. అంటే శుక్రవారం సాయంత్రం వరకు ఇదే పని మనకి, శనివారం నుంచి హ్యాపీగా వెళ్ళిపోద్ది. కాబట్టి ఇవన్నీ నేను పెడుతున్నాను, మీరు కంగారు పడిపోయి అది ఇలాగా ఇది ఇలాగా అని ఎటువంటి ఇది మాట్లాడుకోవద్దు. చూడండి, తెలుసుకోండి, అది ఎలా వాడాలో నేను చెప్తుంటాను, అవన్నీ చూడండి.
కారణం, ఓ కొత్త కంపెనీ అనుకోండి, ఆడేం చేస్తాడంటే ఓ పది మంది ఇరవై మంది వస్తుంటారు, ఓ ఆడు ఇంకోళ్ళు ఎవరికో రిఫరల్ ఇస్తారు, ఏది చేస్తారు, వంద రెండు వందల మంది వస్తుంటారు. వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ ఏమైనా చూస్తుంటారు, ఏమైనా రెక్టిఫై చేస్తుంటారు. ఇదంతా జరగడానికి రెండు మూడు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అయ్యేసరికి అవన్నీ అయిపోయిన తర్వాత క్రౌడ్ పెరుగుతున్నదంటే ఆ క్రౌడ్ పెరిగిన వాళ్ళకి ఈ విషయాలు ఏం తెలియవు, వాళ్ళకి ఇదే ఫ్రెష్ అనుకుంటారు. కానీ మనకు ఆల్రెడీ చాలా పెద్ద కుటుంబం, పెద్ద క్రౌడ్ ఉన్నది మనకి. ఇప్పుడు దానికి మించి ఇప్పుడు మనం తీసుకొస్తున్నాం, వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. మరి ఇంత కుటుంబం ఉన్నప్పుడు నాకు అలాగా స్కోప్ లేదు, నేను మీకు ఇచ్చేసే చూస్తూ ఉండాలి. అందుకోసం నేను పంపిస్తున్నవన్నీ జాగ్రత్తగా చూడండి, ఎలాగ ఏంటనేది వన్ బై వన్ తెలుసుకోండి. అలా చూడడం వల్ల అహో ఈ బండి, ఈ కలరు, ఈ మోడలు, ఇగో దీనికి ఒక్కోటి పెడుతుంటాను కదా, ఇంత వోల్టేజు, ఇన్ని కిలోమీటర్లు వస్తుంది, దీని రేట్ ఇంత, ఇవన్నీ మీకు అర్థమవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక ప్రతి సెల్ విన్నర్కి ముప్పై మూడు వేల రూపాయలు కాయిన్ యూజ్ చేసుకునే అవకాశం ఇస్తానని చెప్పాను. మరి అవన్నీ ఒక్కొక్క దాన్ని చేసుకొస్తాను. ఆ ముప్పై మూడు వేలు కాయిన్స్ ఏ బండి తీసుకుంటాను, బండి రేటుని బట్టి దీన్ని బట్టి ఉంటుంది కాబట్టి ఏ బండి తీసుకుంటున్నాను దాన్ని, ఇవన్నీ నేను ఆల్రెడీ బలు బుక్ చేశాను. అవి ఇప్పుడు అక్కడ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి లోడ్ అయ్యి ఇప్పుడు వస్తాయి అన్నమాట. అయితే అది లిమిటెడ్ బల్లే ఇవ్వగలం మనం. ఇంకా మనకున్న క్రౌడ్ అంతా యాభై లక్షల మందో కోటి మందో ఉన్నారు, కోటి బళ్ళు రిలీజ్ చేసేద్దాం అంటే ఇది జరగదు, నేను ఇవ్వలేను, నేనే కాదు ఈ భూమి మీద ఉన్నాడు ఎవ్వడు ఇవ్వలేడు, అన్ని బళ్ళు ఎవరు ఇవ్వలేరు. మనం ఇచ్చిన మైలేజ్కి విపరీతమైన డిమాండ్ ఉంది. ఇప్పుడు మీరు నమ్ముతారా, ఆ చైనాలో కంపెనీ కూడా ఆ ఫార్ములా నాకు ఇవ్వండి, ఐదు వందల కిలోమీటర్లు అంటే మాకు మతిపోతుంది అనేసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ ఆ ఒక్క రీజన్ కోసమే ఇందులో ఒక మోడల్ బండి నాకు ఇచ్చారు, అలా ఎవరా బండి అంటే అక్కడే కావచ్చు. అంటే మీకు ఎలా మీరు ఇంకో డౌట్ ఉండొచ్చు, అదే చైనా వాళ్ళకి ఈ నమ్మడం ఏంటి అని.